Welcome to D9 TV. నేను మీ రమాదేవి. రాష్ట్ర వీరశైవ లింగాయత్ బలిజ సంఘం తెలంగాణ రాష్ట్రం యువజన విభాగం ఆధ్వర్యంలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కోదండరాం విచ్చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు పట్లోళ్ల సంగమేశ్వర్ మాట్లాడుతూ గత 12 ఏళ్ల నుండి విద్యార్థులకు నిరంతరాయంగా ప్రతిభా పురస్కారాలను ఇవ్వడం జరుగుతుందని అన్నారు. రాష్ట్రంలో ఏ సంఘం చేయని పని లింగాయత్ యువజన విభాగం చేయడం హర్షించదగ్గ విషయమన్నారు. మొత్తం 250 మంది 10వ తరగతి పాసైన విద్యార్థులను వివిధ జిల్లాల నుండి ఎన్నుకొని ఇవ్వడం జరిగిందని అన్నారు.
అని చెప్పి ఆ పరమేశ్వరుని ఈ వేదిక తరపున కోరుతూ ఉన్నాము.
Ready ready sir, ready sir, camera sir.
గిరికల మనోజ్.
వీళ్ళు ఎందుకు చేస్తారు? సార్, కొంచెం జరగ సార్, ఇక్కడ కెమెరా.
పిలిచిన వాళ్ళందరూ కూడా చక్కగా వేదిక కుడివైపు నుంచి పైకి వచ్చి మీకు ఇచ్చేటువంటి గట్టిగా చప్పట్లు.
Okay okay, ready, okay
Karthikeya.
Uday చెట్టు కింది ఉదయ్ సన్ ఆఫ్ బసవరాజ్.
okay
Next.
ready, camera.
భయ ఫోన్ కొద్దిగా కిందికి.
Okay, ready ready, okay.
Next Uday. లింగబలిజ సంఘం మహబూబ్నగర్ జిల్లా కార్యవర్గం నుంచి చేసినటువంటి
సి ఉదయ్, చెట్టుకింది ఉదయ్ సన్ ఆఫ్ బసవరాజు గారు.
కొండ వీరన్న గారు, మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జ్ గారు, డాక్టర్ మూల సిద్ధలింగం గారు,
రిజిస్ట్రేషన్ చేసుకొని దయచేసి ఎవరైనా లేట్గా వచ్చినట్లయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఎలిటం రమ్య,
Brother, మీరు ఏం కావాలి బాబు?
గడ్డం నిత్యశ్రీ, ఏదుల శృతి పావని, డి స్పందన, మహాదేవ్, జవారి రమ్య వీరిని
తమ్ముడు, ఏ తమ్ముడు, చెప్పినా ఇక్కడ తీసుకోమని, అక్కడ తీసుకోమని. ఒకసారి రెడీ.
ఎలిటం రమ్య ఒకరికి వెనక వస్తూనే ఉంటుంది. జవారి రమ్య.
ఇప్పుడు సంగారెడ్డి జిల్లా నుంచి సన్మానించాల్సి కోరుతున్నాను. దయచేసి సంగారెడ్డి, దయచేసి మిగతా కూర్చోవాలని మనం.
తర్వాత రెడీగా ఉండవలసిందిగా కోరుతూ బి అస్మిత, మురంగల్పల్లి వరలక్ష్మి, అబ్బాని హర్షప్రియ.
మహేష్, నెక్స్ట్ బ్యాచ్ కూడా సంగారెడ్డి వాళ్ళు సన్మానించి దీవించి. నెక్స్ట్ మహబూబ్నగర్ యువజన విభాగం వాళ్ళు సన్మానించాల్సి కోరుతున్నాను. యువజన విభాగం నుంచి.